ఉప్పు మరియు నీటి మిశ్రమంలో పదిహేను శాతం ఉప్పు ఉంది. ముప్పై లీటర్ల నీరు ఆవిరైన మిశ్రమంలో ఉప్పు ఇరవై శాతం ఉండును. అయినా మిశ్రమం యొక్క తొలి పరిమాణం ఎంత? సో దీన్ని మనం రేషియోలో కన్వర్ట్ చేసుకోవాలండి. ఓకే, పర్సంటేజెస్లో ఇచ్చినటువంటి వాల్యూని రేషియోలో కన్వర్ట్ చేయడం ఎలా? ఎప్పుడైనా సరే ఒక సంపూర్ణ విలువ వంద శాతానికి సమానం. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ కేసులో ఉప్పు సాల్ట్, నీరు వాటర్ ఏ నిష్పత్తిలో ఉన్నాయి చూద్దాం. మొదట ఉప్పు మరియు నీటి మిశ్రమంలో పదిహేను శాతం ఉప్పు ఉంది అన్నాడు. ఓకేనా? సో పదిహేను శాతం ఉప్పు, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సాల్ట్, అప్పుడు మిగిలింది ఎనభై ఐదు శాతం నీరు అవుతుంది. ఓకే, నెక్స్ట్ ముప్పై లీటర్ల నీరు ఆవిరైన మిశ్రమంలో ఉప్పు ఇరవై శాతం ఉండును అన్నాడు. సో ఇరవై శాతం ఉప్పు ఉన్నది. సో ఇరవై శాతం ఉప్పు ఉంది అంటే నీరు ఎనభై శాతం ఉంది అని అర్థం. ఓకేనండి. Now coming to the ratio. Okay, దీన్ని ఇప్పుడు రేషియోలో కన్వర్ట్ చేస్తే మనకి ఫస్ట్ కేసులో రేషియో ఎంత ఉంది? Fifteen is to eighty five, ఫైవ్తో cancel చేస్తే త్రీ is to seventeen అవుతుంది. సెకండ్ కేసులో ఆవిరి అయిన తర్వాత రేషియో ఎంత ఉంది అంటే వన్ is to four ఉంది. క్లియర్? సో ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఆవిరి అవుతుంది, ఏం ఆవిరవుతుంది చూడండి. ఇక్కడ లాజిక్ని బట్టి మనం రేషియోని కన్వర్ట్ చేయాలి. షార్ట్కట్కి కూడా లాజిక్ ఉంటుంది. ఇక్కడ లాజిక్ ఏంటి అనేది మీరు కరెక్ట్గా క్యాచ్ చేయండి. ఏం ఆవిరవుతుంది? What evaporates అంటే వాటర్ ఎవాపరేట్స్. ఆవిరయ్యేది నీరు కానీ ఉప్పు కాదు కదా. మరి ఉప్పు స్థిరంగా ఉండాలి, అవునా కాదా? Are you following? ఉప్పు పరిమాణం అనేది ఆవిరి అవ్వకముందు ఆవిరైన తర్వాత ఉప్పు పరిమాణంలో ఎలాంటి మార్పు ఉండదు, అది స్థిరంగా ఉంటుంది. నీరు మాత్రం ఆవిరవుతుంది, దాని పరిమాణం తగ్గుతుంది. సో అందుకని నేను ఏం చేస్తానంటే ఈ వన్ is to ఫోర్ని three is to twelve అని మారుస్తాను. Is that clear? ఎందుకు సార్ త్రీ is to twelve అని మార్చారు? ఇప్పుడు వన్ is to ఫోర్ని మూడుతో గుణించండి, మూడుతో గుణిస్తే మూడు is to పన్నెండు అయింది. ఎందుకండి మూడుతోనే గుణించారు, ఎందుకు నాలుగు ఐదుతో గుణించట్లేదు అంటే నేనేం చెప్పాను లాజిక్, ఇక్కడ ఉప్పు పరిమాణం త్రీ పార్ట్స్ ఉంది, ఇక్కడ కూడా త్రీ పార్ట్స్ ఉండేలాగా మేనేజ్ చేసుకోండి.
ఉప్పు స్థిరంగా ఉంటుంది అనేది కండిషను. సో ఇప్పుడు మనం కంపారిజన్లోకి వస్తే ఆవిరైన నీరు ఎన్ని పార్ట్స్? ఆవిరైన నీరు సెవెంటీన్ ఉండేది ట్వెల్వ్ అయింది, అంటే ఫైవ్ పార్ట్స్ ఆవిరైంది. ఓకే, ఇప్పుడు క్వశ్చన్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ముప్పై లీటర్ల నీరు ఆవిరైంది. సో ఇక్కడ five parts is equal to ముప్పై లీటర్లు. ఫైవ్ పార్ట్స్ ముప్పై లీటర్లు అయితే వన్ పార్ట్ ఏమవుతుంది? ఆరు లీటర్లు అవుతుంది. ఓకేనా? ఆవిరైన నీటి పరిమాణం ముప్పై లీటర్లు. అదే రేషియోస్ కంపారిజన్లో అది ఫైవ్ పార్ట్స్, ఫైవ్ పార్ట్స్ ముప్పై లీటర్లు అయితే వన్ పార్ట్ ఎంత? ఆరు లీటర్లు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి? అయిన మిశ్రమం యొక్క తొలి పరిమాణం. తొలి పరిమాణం అంటే మొత్తం పరిమాణం. త్రీ ప్లస్ సెవెంటీన్ కలిపి ఎన్ని పార్ట్స్ అవుతుంది? ట్వంటీ పార్ట్స్ అవుతుంది. ఆ ట్వంటీ పార్ట్స్ యొక్క విలువ twenty into sixty one twenty litres. Finished. So ఇలా లాజిక్గా ఆలోచిస్తే శాతాన్ని నిష్పత్తి రూపంలోకి మార్చుకుని కంపారిజన్లో వన్ పార్ట్ వాల్యూ ఎంత, దాని నుంచి ట్వంటీ పార్ట్స్ వాల్యూ ఎంత అనేది మనం ఈజీగా ఫైండ్ చేయొచ్చు. ఓకే, సో దీని answer second option one twenty litres. ఒక వస్తువును ఇరవై శాతం డిస్కౌంట్ ఇచ్చి అమ్మడం ద్వారా ఇరవై నాలుగు రూపాయలకు అమ్ముడుపోతుంది. అదే వస్తువును ముప్పై శాతం డిస్కౌంట్కి ఇచ్చి అమ్మడం ద్వారా అమ్మిన వెల ఎంత అవుతుంది? ఇది కూడా రేషియోలోకే కన్వర్ట్ చేస్తాను నేను. ఫస్ట్ కేసులో ఇరవై శాతం డిస్కౌంట్ ఇచ్చి అమ్మాను అంటే ఎనభై శాతానికి అమ్మాను. మొదటి సందర్భంలో ఇచ్చిన డిస్కౌంట్ ఇరవై శాతం, ఆ ఇరవై శాతం తీసేస్తే మిగిలింది ఎంత? ఎనభై శాతం. రెండో సందర్భంలో ముప్పై శాతం డిస్కౌంట్ ఇచ్చి అమ్మానంటే ఎంత? డెబ్బై శాతం. అంతేనా? ముప్పై శాతం తీసేగా మిగిలిన విలువ ఎంత? డెబ్బై శాతం. ఈ రెండు విలువల యొక్క నిష్పత్తి ఎయిట్ is to seven. నాకేం తెలుసు అంటే మొదటి సందర్భంలో నేను అమ్మిన వెల eight parts twenty four rupees, eight parts twenty four rupees అయితే ఈ సెవెన్ పార్ట్స్ ఎంత అవుతుంది? సో ఇక్కడ eight three are twenty four, seven three are twenty one rupees అవుతుంది. That is given in the fourth option. ముప్పై శాతం, ఇరవై శాతం, పది శాతం వరుస డిస్కౌంట్లు ఏక మొత్తం మీద ఎంత డిస్కౌంట్కి సమానం? చూడండి, మొదట ముప్పై శాతం తగ్గించి దాని మీద మళ్ళీ ఇరవై శాతం తగ్గించి దాని మీద మళ్ళీ పది శాతం తగ్గిస్తున్నాడు. మూడు వరుస డిస్కౌంట్లు ఇస్తున్నాడు. అలా కాకుండా ఒకే డిస్కౌంట్లో చెప్పండి అని అడుగుతున్నాడు. ఆ మూడు వరుస రాయితీలకి సమానమైనటువంటి ఒకే ఒక్క రాయితీ శాతం ఎంత? సో ఇది మనం పర్సంటేజెస్లో జనాభా లెక్కల మోడల్లో డిస్కస్ చేసుకుంటాం. ఏంటి అంటే మొదట ముప్పై శాతం తగ్గెను, తర్వాత మరో ఇరవై శాతం తగ్గెను, తర్వాత మరో పది శాతం తగ్గెను, చివరికి దాని విలువ ఎంత అయ్యను. ఓకే, సో ఇప్పుడు అది ఫ్రాక్షన్ ఫామ్లోకి మార్చి రాస్తే hundred into థర్టీ పర్సెంటేజ్ తగ్గితే seventy by hundred into twenty percentage తగ్గితే eighty by hundred into ten percentage తగ్గితే నైంటీ బై హండ్రెడ్. ఓకేనా? సో ఇక్కడ hundred hundred cancel, zero zero cancel, zero zero cancel, zero zero cancel. Multiply చేయండి. ఇక్కడ seven eight are fifty six, fifty six nine are five zero four by ten ఉంది. ఓకేనా? బై టెన్ ఎప్పుడైతే ఉందో బై టెన్ ఏమవుతుంది? ఇది ఫిఫ్టీ పాయింట్ ఫోర్ అవుతుంది. సో ఫిఫ్టీ పాయింట్ ఫోర్ ఆప్షన్స్లో లేదు. ఎందుకంటే అసలు అది ఆన్సర్ కాదు. ఎంతకే అమ్ముతున్నాడు అంటే వంద రూపాయల వస్తువుని యాభై పాయింట్ నాలుగు రూపాయలకి అమ్ముతున్నాడు. అంటే ఎంత తగ్గించి అమ్ముతున్నాడు అనేది ఇక్కడ క్వశ్చన్. మనం ఇచ్చినటువంటి రాయితీ శాతం ఎంత, వందని ఎంత తగ్గిస్తే యాభై పాయింట్ నాలుగు రూపాయలు అవుతుంది, ఎంతండి? Forty nine point six percentage is the single discount. ఓకేనా? సో ఒకే ఒక్క రాయితీ శాతం ఎంత? Forty nine point six zero percentage. Okay, nineteen is to twenty three నిష్పత్తి నుంచి ఏ సంఖ్యను తీసివేసినా వాటి నిష్పత్తి త్రీ is to four అవుతుంది. దీనికి రఫ్ వర్క్తో పని లేదు, అలా చూసి ఆన్సర్ చెప్పొచ్చు. నైన్టీన్లో ఏం తీసేస్తే త్రీ పార్ట్స్ అవుద్ది, చెక్ చేయండి. నైన్టీన్లో ఫైవ్ తీసేస్తే ఫోర్టీన్, త్రీ పార్ట్స్ అవ్వదు. నైన్టీన్లో సిక్స్ తీసేస్తే నైన్టీన్లో సిక్స్ తీసేస్తే ఎంత? థర్టీన్, థర్టీన్ త్రీ పార్ట్స్ అవ్వదు. నైన్టీన్లో సెవెన్ తీసేస్తే ట్వెల్వ్, త్రీ పార్ట్స్ అయ్యే అవకాశం ఉంది. నైన్టీన్లో ఎయిట్ తీసేస్తే లెవెన్, త్రీ పార్ట్స్ అవ్వదు. సో ఆన్సర్ ఏంటి? Third option. Okay, మూడు తరగతులలో విద్యార్థులు two is to three is to five నిష్పత్తిలో ఉన్నారు. Two is to three is to five నిష్పత్తిలో ఉన్నారు. ఒక్కొక్క తరగతిలో నలభై మంది విద్యార్థులు ఎక్కువైతే పెరిగితే four is to five is to seven అవుతుందంట. అయితే మొదట్లో ఉన్న మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? మొదట్లో ఉన్న మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? Two plus three five plus five ten parts ఎంత అని అడుగుతున్నాడండి. మరి టెన్ పార్ట్స్ ఎంత కనుక్కోవడానికి మనకిచ్చిన హింట్ ఏంటంటే ప్రతి తరగతిలో కూడా విద్యార్థులు పెరుగుతున్నారు. Two plus two four, three plus two five, five plus two seven. ఆ పెరుగుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య నలభై మంది. అంటే ఇక్కడ మీకు కంపారిజన్లో ఏమర్థమైంది? Two parts is equal to నలభై మంది. టూ పార్ట్స్ నలభై మంది అయితే నాకు కావాల్సింది టోటల్ టెన్ పార్ట్స్ కదా, ఇంటూ ఫైవ్ చేయండి. Two into five ten, forty into five answer ఏమవుతుంది? Forty into five two hundred students initially. రెండు వేల రూపాయలకు పద్దెనిమిది నెలల్లో సంవత్సరానికి ఆరు శాతం వడ్డీ రేటుతో అయ్యే బారు వడ్డీ ఎంత? సో ఇక్కడ పద్దెనిమిది నెలలు అన్నాడు, అంటే సంవత్సరం ప్లస్ ఆరు నెలలు.
సంవత్సరం ప్లస్ ఆరు నెలలు పద్దెనిమిది నెలలు, పన్నెండు నెలలు ఒక సంవత్సరం, ఆరు నెలలు కలిపితే పద్దెనిమిది నెలలు అంటే ఒకటిన్నర సంవత్సరం. సంవత్సరానికి ఆరు శాతం, అర్ధ సంవత్సరానికి మూడు శాతం కలిపి ఎంత అయింది? ఆరు శాతం మూడు శాతం కలిపి తొమ్మిది శాతం. మరి తొమ్మిది శాతం రెండు వేల రూపాయల్లో ఒక శాతం ఇరవై, ఒక శాతం ఇరవై, తొమ్మిది శాతం నూట ఎనభై. ఫినిష్. కొంత సొమ్ము బారు వడ్డీ రేటుతో ఆరు సంవత్సరాలకు రెట్టింపు అవుతుంది. అంతే వడ్డీ రేటున అంతే వడ్డీకి పెట్టిన సొమ్ముకు ఆరు రెట్లు మొత్తం కావడానికి కావలసిన సంవత్సరాల సంఖ్య ఎంత? సో ఇది అజంప్షన్ మెథడ్లో చూడండి. ఇనీషియల్ ప్రిన్సిపల్ వంద అనుకోండి. ఇనీషియల్ ప్రిన్సిపల్ వంద అయింది, ఆరు సంవత్సరాల్లో రెట్టింపు అయింది. ఆరు సంవత్సరాల్లో రెట్టింపు అయిందంటే అమౌంట్ టూ హండ్రెడ్ అయింది. రెట్టింపు అయింది అంటే అర్థం వందకి రెండు వందలు అయింది అని అర్థం. వందకి రెండు వందలు అయింది అంటే వచ్చిన వడ్డీ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత? Hundred. So hundred plus hundred becomes two hundred. ఇప్పుడు అదే సొమ్ము వంద రూపాయలు ఎన్ని రెట్లు అవ్వాలి? ఆరు రెట్లు అవ్వాలి. వంద ఆరు వందలు అవ్వాలి. ఆరు రెట్లు అంటే ఆరు వందలు అవ్వాలి. మరి ఆరు వందలు అవ్వాలంటే ఎంత కలపాలి? ఐదు వందలు కలపాలి. అంటే వడ్డీ ఎంత? ఐదు వందలు. వందకి ఐదు వందలు వడ్డీ. ఇప్పుడు మీరు కంపారిజన్లో మొదటి ఇంట్రెస్ట్ సంపాదించడానికి నాకు ఆరు సంవత్సరాలు పట్టింది. మొదటి కేసులో వంద రూపాయలు సంపాదించడానికి ఆరు సంవత్సరాలు పట్టింది. మరి ఐదు వందలు సంపాదించాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అయిపోయింది లెక్క. ఏం లేదండి, ఇక్కడ బారు వడ్డీ అనేది కాలం పెరిగినా వడ్డీ పెరుగును, కాలం పెరిగే కొద్దీ వడ్డీ అనేది పెరుగుతుంది అనే పాయింట్ని బేస్ చేసుకొని బారు వడ్డీ లెక్కలో అసలు ఎప్పుడు కూడా సమానంగా ఉంటుంది. Initial value doesn't change. ఓకేనా? అసలు అనేది మార్పు లేదు ఇక్కడ. వంద వంద సేమ్, వడ్డీ మీద ఆధారపడింది లెక్క. రెట్టింపు అయింది అంటే వందకి వంద లభిస్తే రెండు వందలు రెట్టింపు అవుతుంది. ఆరు రెట్లు అవ్వాలి, ఆరు వందలు అవ్వాలి అంటే వందకి ఐదు వందలు వడ్డీ లభించాలి. నేను వడ్డీ వంద సంపాదించడానికి ఆరు సంవత్సరాలు పడితే అలాంటిది ఐదు వందలు సంపాదించడానికి అంటే ఐదు రెట్ల కాలం, ఆరు ఐదులు, ఆన్సర్ ఎంత అండి? ముప్పై సంవత్సరాలు. That is given in the first option. ఒక సైనిక శిబిరంలో పన్నెండు వందల మంది సైనికులు ముప్పై ఆరు రోజులకు సరిపడా ఆహారం కలదు. ఆరు రోజుల తర్వాత నాలుగు వందల మంది సైనికులు శిబిరం నుండి వెళ్ళిపోయాను. ఆ ఆహారం మిగిలిన వారికి ఎన్ని రోజులు సరిపడింది? సో ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి రెండు స్టెప్పుల కంటే ఎక్కువ వేయకుండా రఫ్ వర్క్ మనం తక్కువ టైంలో ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయాలి. ఓకేనా? సో ఇక్కడ నేను మైండ్ క్యాలిక్యులేషన్లో ఫస్ట్ పన్నెండు వందల మందికి ముప్పై ఆరు రోజులు సరిపడా ఆహారం అంటే పన్నెండు వందలు ఇంటూ ముప్పై ఆరు యూనిట్లు, పన్నెండు వందలు ఇంటూ ముప్పై ఆరు యూనిట్లు అనేది మొత్తం ఆహారం. కానీ ఆరు రోజులు అయిపోయింది, ముప్పై ఆరు రోజుల్లో ఆరు రోజులు అయిపోతే ఇంకా మిగిలింది ఎంత? పన్నెండు వందల మంది ఇంటూ ముప్పై రోజులకి సరిపడా ఆహారం ఉంది.
అక్కడ ముప్పై ఆరు రోజుల్లో ఆరు రోజులు ఫినిష్ అయిపోయిందండి. ఆరు రోజులు అయిపోతే ఇక మిగిలిన రోజులు ముప్పై రోజులకి పన్నెండు వందల మంది సరిపడా ఆహారం ఉంది. కానీ ఇక్కడ ఏం జరిగింది? నాలుగు వందల మంది సైనికులు శిబిరం నుండి వెళ్ళిపోయారు. నాలుగు వందల మంది శిబిరం నుండి వెళ్ళిపోయారు. మరి పన్నెండు వందల్లో నాలుగు వందల మంది వెళ్ళిపోతే ఇప్పుడు ఉన్నది ఎనిమిది వందల మందే. వీళ్ళకి ఎన్ని రోజులు? ఫినిష్డ్. ఇక మిగిలింది సింప్లిఫికేషన్. ఓకేనా? సో సింప్లిఫికేషన్ చేసి చూడండి. ఇక్కడ Four threes four twos two fifteen. So x is equal to three into fifteen. Answer ఏంటండి? Forty five days. That forty five days is given in the first option. Okay, A మరియు బి కలిసి ఒక పనిని ఏడు రోజుల్లో పూర్తి చేయగలరు. ఏ బి కంటే వన్ త్రీ బై ఫోర్ రెట్లు మెరుగ్గా పని చేయగలడు. ఆ మొత్తం పనిని ఏ ఒక్కడే ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడు? ఇది సామర్థ్యం నిష్పత్తి కాలం నిష్పత్తి నుండి ఆన్సర్ చెప్పొచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏబి సామర్థ్యాల నిష్పత్తి సెవెన్ is to four. అదేంటి సార్ ఆ సెవెన్ is to four నా క్వశ్చన్లో ఎక్కడా కనబడట్లేదు, మీకు ఎక్కడ కనిపించింది అని అడిగితే వన్ త్రీ బై ఫోరే సెవెన్ is to four అండి. చూడండి, one three by four is also equal to four one are four plus three ఎంత? Seven by four. ఓకేనా? సో అది భిన్నంలోకి మార్చి భిన్నాన్ని నిష్పత్తిలోకి మార్చాను. ఇప్పుడు సామర్థ్యాల విషయానికి వస్తే ఏ సామర్థ్యం సెవెన్ పార్ట్స్, బి సామర్థ్యం ఫోర్ పార్ట్స్. ఇద్దరు కలిస్తే ఇప్పుడు ఏబి ఇద్దరు కలిస్తే ఏబి ఇద్దరు కలిస్తే వారి యొక్క వర్క్ ఎఫిషియన్సీ ఎన్ని పార్ట్స్ అయింది? Seven plus four eleven parts అయింది. అంతేనా? ఇద్దరు కలిస్తే ఇతని సామర్థ్యం ఇతని సామర్థ్యం రెండు తోడవుతున్నాయి. సెవెన్ ప్లస్ ఫోర్ కలిపి లెవెన్ పార్ట్స్ అయింది. లెవెన్ పార్ట్స్ సామర్థ్యంతో ఇద్దరు కలిసి సెవెన్ డేస్లో చేస్తారంట. ఓకే, లాజిక్ ప్రకారం వెళ్ళండి, ఏదో షార్ట్కట్ ఫార్ములా గుర్తుపెట్టుకోవడం కాదు, ఇక్కడ లాజిక్ ఉంది. ఎక్కువ సామర్థ్యంతో తక్కువ రోజులు అవుతాయి. అదే ఇప్పుడు నాకు కేవలం నా సామర్థ్యం వన్ పార్టే ఉంది అనుకుందాం. లెవెన్ పార్ట్స్ సామర్థ్యంతో సెవెన్ డేస్లో పని పూర్తయింది. అదే వన్ పార్ట్ సామర్థ్యం మాత్రమే ఉంటే, వన్ పార్ట్ సామర్థ్యం మాత్రమే ఉంటే నాకు సెవెంటీ సెవెన్ డేస్ పడుతుంది. చూడండి, ఇప్పుడు నా సామర్థ్యం వన్ పార్టే, వన్ పార్ట్ సామర్థ్యంతో నాకు ఎక్కువ రోజులు పడుతుంది. లెవెన్ పార్ట్స్ ఎక్కువ సామర్థ్యంతో సెవెన్ డేస్లో తొందరగా పని అయిపోద్ది. సామర్థ్యం తగ్గితే కాలం పెరుగుతుంది. అందుకే అక్కడ నేను ఏం చేశాను, ఇంటూ చేశాను. సెవెన్ లెవెన్ జార్ ఎంత, సెవెంటీ సెవెన్ డేస్. ఇప్పుడు ఫైనల్ స్టెప్కి వచ్చేద్దాం. అడిగింది ఎవరిది? ఏ. మరి ఏ యొక్క సామర్థ్యం ఎంత ఉంది? ఏ యొక్క సామర్థ్యం సెవెన్ పార్ట్స్. మరి సెవెన్ పార్ట్స్ సామర్థ్యం ఉన్న వ్యక్తి ఎన్ని రోజుల్లో చేస్తాడు? వన్ పార్ట్ సామర్థ్యం ఉన్నవాడు సెవెంటీ సెవెన్ డేస్లో చేశాడు. మరి సెవెన్ పార్ట్స్ సామర్థ్యం ఉన్నవాడు seventy seven by seven answer ఏంటి? లెవెన్ డేస్లో చేస్తాడు.
ఇక్కడ సామర్థ్యం పెరిగింది, సామర్థ్యం పెరిగింది, కాలం అనేది తగ్గింది, అందుకే బై చేశాను. Seventy seven by seven answer ఏంటి? Eleven days given in the second option. Okay, రెండు రైళ్లు వ్యతిరేక దిశలో ప్రయాణిస్తూ ఒక నిలబడిన వ్యక్తిని వరుసగా ఇరవై ఏడు సెకండ్లు మరియు పదిహేడు సెకండ్లు దాటును, మరియు ఆ రెండు ఒకదానినొకటి ఇరవై మూడు సెకండ్లో దాటును అయిన వాటి వేగాల మధ్య నిష్పత్తి ఎంత? సో దీన్ని మొదటి రైలు పొడవు ఎల్ వన్, దాని వేగం let it be S one, రెండో రైలు పొడవు ఎల్ టూ, దాని వేగం ఎస్ టూ అనుకొని స్టార్ట్ అయ్యి ఆ ఈక్వేషన్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటూ వస్తే ఆన్సర్ వస్తుంది. కానీ మనకి ఎగ్జామ్లో టైం అయితే సరిపోదు. మరి దీన్ని సింగిల్ స్టెప్లో ఆన్సర్ ఎలా వేయాలి? క్వశ్చన్ చదువుతున్నప్పుడు ఎలిగేషన్ మెథడ్ అనేది థాట్ రావాలి మీకు. ఏమిచ్చాడు? ఒక రైలు అన్నాడు, ఇంకా ఇంకొక రైలు అన్నాడు, రెండు రైళ్ళు. సో ఒక రైలు కాలం ఇచ్చాడు, మరొక రైలు కాలం ఇచ్చాడు, ఈ రెండు ఒకదానినొకటి దాటుకున్నాయి. ఈ రెండు అన్నాడు, ఈ రెండు అంటే ఒకటి దత్తాంశం, రెండో దత్తాంశం, రెండు కలిపి ఉన్నటువంటి దత్తాంశం ఇచ్చాడు. అంటే మనం ఎలిగేషన్ అప్లై చేయొచ్చు అని అర్థమైంది. సో మొదటి రైలు కాలం ముందు రాస్తున్నాను. మొదటి రైలు కాలం ఇరవై ఏడు సెకండ్లు, రెండవ రైలు కాలం పదిహేడు సెకండ్లు, ఆ రెండు ఒకదాన్నొకటి ఇరవై మూడు సెకండ్లు మధ్యలో రాసుకోండి. ఉమ్మడి దత్తాంశం కంబైన్డ్ డేటా మధ్యలో రాసుకోండి. అయిపోయింది లెక్క. డిఫరెన్స్ ఇక్కడ సిక్స్, భేదం ఇరవై మూడుకి పదిహేడుకి భేదం six, twenty seven twenty three difference four, three is to two is the required answer. So three is to two is given in the second option. ఒక డేటా ఇచ్చాడండి, టేబుల్ ఇచ్చాడు. క్రిందిచ్చిన పట్టికను పరిశీలించి క్రింది ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు గుర్తించండి. ఒక పరీక్షకు నాలుగు వేర్వేరు కళాశాల నుంచి ఐదు వేర్వేరు సంవత్సరాలలో హాజరు హాజరైన ఉత్తీర్ణైన హాజరైన పాస్ అయిన హాజరైన వాళ్ళు ఏతో సూచిస్తున్నాడు, పాస్ అయిన వాళ్ళు పీతో సూచిస్తున్నాడు. అయితే ఏమడుగుతున్నాడు? ఏ కళ కళాశాల నుంచి రెండు వేల పదకొండు నుండి రెండు వేల పదిహేను సంవత్సరాల వరకు, ఏ కళాశాల నుంచి రెండు వేల పదకొండు నుండి రెండు వేల పదిహేను వరకు అంటే ఇది మొత్తం పాస్ అయిన విద్యార్థుల సంఖ్య. పాస్ అన్నాడు, ఓకే, పాస్ అంటే ఇది తీసుకోవాలండి. పాస్ అయిన విద్యార్థుల సంఖ్య ఎంత? నథింగ్ బట్ ఎడిషన్ అంతే, యాడ్ చేయమంటున్నాడు. కాకపోతే ఆ కాలం అనేది కరెక్ట్గా చూసుకోండి. పదకొండు నుంచి పన్నెండు అడిగాడా, పదమూడు అడిగాడా, పదిహేను అడిగాడా అంటే మొత్తం అడిగాడు పదకొండు నుంచి పదిహేను వరకు. సో ఇవన్నీ యాడ్ చేస్తే మీకు all zeros units plus zero, two plus three plus eight thirteen, thirteen plus six nineteen plus five twenty four, అయిపోయింది లెక్క. డబల్ టూ ఫోర్ జీరో అంతేనండి. అక్కడితో ఆపేయాలి. ఎప్పుడైతే మీకు ఆప్షన్ చూడగానే ఫార్టీ ఒక దగ్గర ఉందో అక్కడితో ఆపేయండి, ఇంకా టైం వేస్ట్ చేయొద్దు. ఒక సెకండ్ మిగిలినా మీకు వేరే క్వశ్చన్కి ఉపయోగపడుతుంది. సరే, ఇప్పుడు నేను మొత్తం ఒకసారి చెక్ చేస్తున్నాను. Two plus three five plus eight thirteen plus six nineteen plus five twenty four, two carry, two plus four six plus five eleven, eleven plus three fourteen, fourteen plus two fourteen plus two sixteen, sixteen plus six twenty two, double two four zero. మరి ఈ టైం నాకు సేవ్ అయిందా లేదా?
సో అలా యూనిట్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్ చూసుకుంటూ ఆప్షన్స్ మీద ఒక కన్నేసి ఉంచండి. ఆప్షన్స్లో ఆన్సర్ దొరికేసిందంటే మీరు టైం వేస్ట్ చేయాల్సిన పని లేదు. ఓకే, ఇచ్చిన మొత్తం కాలంలో ఇచ్చిన మొత్తం కాలంలో బి కళాశాల నుంచి మొత్తం హాజరైన మరియు మొత్తం ఉత్తీర్ణులైన విద్యార్థుల తేడా అంటే భేదం ఎంత బి కళాశాల నుంచి. ఓకే, సో ఇక్కడ మీరు బి కళాశాలలో ఇదంతా యాడ్ చేస్తున్నప్పుడు టోటల్ వాల్యూ ఎంత ఉంది? ఓకే, సో మొత్తం యాడ్ చేస్తున్నప్పుడు zero plus zero plus zero plus zero units plus zero. Next eight plus four plus eight twenty, twenty six twenty nine, two carry, seven plus eight seventeen plus six twenty three plus seven thirty plus nine thirty nine, three nine nine zero. అలాగే పాస్ అయిన వాళ్ళు మీరు మొత్తం యాడ్ చేసినప్పుడు జీరో, ఇక్కడ సమ్ త్రీ థౌజండ్ వచ్చింది, త్రీ థౌజండ్. వాడు అడుగుతుంది ఏంటి అంటే భేదం డిఫరెన్స్ అడుగుతున్నాడు. మరి ఇక్కడ difference three thousand nine ninety minus three thousand, answer is nothing but nine hundred and ninety. So nine ninety is given in the